October ఏడవ తారీఖు మంగళవారం రోజున pournami రానుంది. మంగళవారంతో pournami కలిసి వస్తుంది కనుక ఈ pournami అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మంగళవారం రోజుతో pournami అనేది కలిసి వస్తుంది. మంగళవారం అనేది చాలా అంటే చాలా మంచి రోజు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
ఎందుకంటే మనకు ఏవైనా అప్పుల బాధలు, ఆర్థిక బాధలు ఉన్నా సరే మంగళవారం రోజున మనం పరిహారాలు చేస్తే ఆ సమస్యల నుండి బయటపడుతూ ఉంటాం. కనుక మంగళవారం రోజున మనం ఏ పరిహారాలు చేసినా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అందులోనూ మంగళవారం పౌర్ణమితో కలిసి వస్తుంది కనుక ఈ మంగళవారం పౌర్ణమితో కలిసి రావటం అనేది చాలా విశేషంగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి మంగళవారం pournami రోజున తప్పకుండా కూడా కేవలం ఒకే ఒక్క thamalapaku tho ఈ పరిహారం చేసినట్లు అయితే గనక మీ యొక్క దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలానే మీకు కావలసినంత ధనం కూడా వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవికి thamalapaku అంటే చాలా ఇష్టం. thamalapaku ని మనం ఏ పూజలో అయినా ఏ పరిహారంలో అయినా వాడుతూ ఉంటాము. thamalapaku అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే thamalapaku అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ thamalapaku తో చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా మనల్ని మన అంటే దరిద్రాల నుండి కాపాడుతూ ఉంటాయి. మన చుట్టూ అనేకమైనటువంటి దుష్ట శక్తులు ఉంటాయి. ఈ దుష్ట శక్తుల చెడు ప్రభావాల వల్ల మనం ఏదీ కూడా సాధించలేకపోతూ ఉంటాము. దుష్ట శక్తులు అనేవి చాలా అంటే చాలా భయంకరమైనటువంటివి. ఇవి మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల చెడు ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. అయితే చాలా మంది కూడా వీటిని నమ్మరు. ఎందుకంటే దుష్ట శక్తులు అనేవి లేవు అనేటటువంటి భ్రమలో ఉంటారు. కానీ మనం దైవాన్ని ఎంతగా పూజిస్తూ ఉన్నామో దుష్ట శక్తులు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక ఈ యొక్క చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తిని పొందాలి అంటే తప్పకుండా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయాలి. ఈ చిన్న చిన్న పరిహారాల వల్ల మనకు దరిద్రం తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది.
ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగాను ఉద్యోగ పరంగాను చూసుకున్నట్లు అయితే మనకు దరిద్ర బాధలు అనేవి తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక మనకి ఐశ్వర్యం అనేది తప్పకుండా కూడా వస్తుంది. ఈ దరిద్రమైనటువంటి బాధల నుండి మనం విముక్తిని ఎప్పుడైతే పొందుతామో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అప్పుడే మనకు ఉన్నటువంటి దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో ఉండేటటువంటి ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. thamalapaku అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వ పార్వతీదేవి ఈ ముగ్గురి యొక్క కలయికే thamalapaku. కనుక ఈ thamalapaku తో ఏ పరిహారాలు చేసినా సరే తప్పకుండా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మరి ఈ thamalapaku తో ఇంతకీ ఏ పరిహారాలు చేయాలి అని తెలుసుకుందాం. pournami అంటేనే మనకు దిష్టి దోషాలను తొలగించటానికి, అలానే pournami రోజున చేసేటటువంటి ఈ మందారం ఆకులు అనేవి మనకు దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. దైవం యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేయటమే కాకుండా మన చుట్టూ ఏవైతే చెడు ప్రభావాలు ఉన్నాయో వాటిని తొలగించడానికి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. అందువల్ల వీటితో మనం ఏ పరిహారాలు చేసినా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి మన దరిద్రం అనేది తొలగిపోతుంది. అలానే వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. అలానే ఎవరైతే ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం అనేది లేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా చాలా మంచి ప్రభావాలు ఉంటాయి. అంటే మనం కొన్నిసార్లు చాలా కష్టపడుతూ ఉంటూ ఉంటాము. కానీ మనం ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. మనం ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటం, అలానే మన జీవితంలో సంతోషంగా కూడా ఉండలేకపోవటం, ఆర్థికంగా కూడా మనకు ఇబ్బందులు అనేవి రావటం ఇలా జరుగుతూ ఉంటాయి. మన జీవితంలో మనకు ఎన్నో రకాల కష్టాలు, ఒడిదుడుకులు అనేవి ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఎదుర్కొని మనం బయటికి రావాలి అని అనుకుంటూ ఉంటాము. ఇక ఈ pournami మంగళవారం రోజున thamalapaku తో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి, ఇక ఇలా మనం ఎప్పుడైతే ఈ పరిహారాన్ని చేస్తామో అప్పుడు మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఈ thamalapaku ల పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు మంచి రిజల్ట్ని ఇస్తుంది. అందులో pournami మంగళవారం కనుక ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఆ రోజున చేసే ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగించటమే కాకుండా మనకి డబ్బుని కూడా ఖచ్చితంగా ఆకర్షిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే కేవలం ఈ పరిహారాన్ని తమలపాకులతో మాత్రమే చేయవచ్చు. అంటే చాలా సింపుల్గా మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చాలామంది తమ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు, అంటే మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో వాటి వల్ల మనం జీవితంలో ఎదగలేకపో పోవటం కానీ, ఏ పనులు కాకపోవటం కానీ, ఏ పనులు అయినా మధ్యలో ఆగిపోవటం కానీ, ఇక తమలపాకులతో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. తమలపాకుతో చేసేటటువంటి ఈ పరిహారాలు దైవం యొక్క అనుగ్రహాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా పెంచుతాయి. అయితే ఈ పరిహారం ఎవ్వరు చేసినా సరే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ thamalapaku పరిహారాన్ని మర్చిపోకుండా కూడా చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అలానే వారి చుట్టూ ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఈ thamalapaku పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా వారి యొక్క దరిద్ర బాధలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఇంతకీ pournami రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే ఎలాంటి దాన ధర్మాలు చేయాలి, pournami రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే పేదవారికి చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క తమలపాకులతోనే కాకుండా ఈ పరిహారాన్ని చేసే ముందు పితృదేవతలను నమస్కరించుకోవాలి. pournami రోజున పితృదేవతలను నమస్కరించుకున్నట్లు అయితే గనక పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇలా ఒక తమలపాకుని తీసుకోవాలి. అలానే పితృదేవతలకు ఇష్టమైన వంటలు చేయాలి. ఎందుకంటే ప్రతి పౌర్ణమికి కూడా పితృదేవతలను పూజించాలి. ప్రతి పౌర్ణమికి కూడా వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అప్పుడే మనకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంది అంటే ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతాము. అయితే ఈ యొక్క పరిహారాలు ఎవరైతే చేస్తారో వారికి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పరిహారం చేయాలి అని ఖచ్చితంగా కూడా మనస్సులో అనుకోవాలి. అలానే ఈ పరిహారం చేశాక చాలా మంచి రిజల్ట్ని అయితే పొందుతారు. ఈ పరిహారం ఎవ్వరు చేసినా సరే చాలా మంచి రిజల్ట్ని అయితే పొందుతారు. నమ్మకంతో పరిహారాన్ని చేయండి. ఇంతకీ తమలపాకులతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక రెండు తమలపాకులను తీసుకోండి. రెండు తమలపాకులను తీసుకున్న తర్వాత ఆ తమలపాకులు ఏవైతే ఉన్నాయో వాటిపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని, అలానే మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఒక పోకను పెడుతూ ఉంటాము, వక్క అని పిలుస్తూ ఉంటాము. ఆ వక్కను మనం thamalapaku పైన పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దానిని ఏ అంటే మన ఇంట్లో ఎవరు చూడని ప్రదేశంలో, ఖచ్చితంగా కూడా ఎవరి చూడని ప్రదేశంలో పెట్టాలి. ఈ దొడ్డు ఉప్పు ఏదైతే ఉందో అది నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. అలానే మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తుంది. కాబట్టి ఈ యొక్క thamalapaku ఏదైతే ఉందో thamalapaku పైన దొడ్డు ఉప్పుని పోసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక వక్కను పెట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో పెడితే గనక ధనాన్ని ఆకర్షిస్తుంది, ధనానికి సంబంధించిన సమస్యలను తొలగిస్తుంది, అలానే చెడు ప్రభావాలను కూడా తొలగిస్తుంది. మనకి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా కూడా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, thamalapaku పైన ఉప్పు మరియు పోక అంటే ఆ వక్కను ఆ తమలపాకుని మళ్ళీ ఏం చేయాలి పరిహారం అయిపోయాక అని మీరు అడగ అంటే మీకు ఒక సందేహం కలగవచ్చు. అయితే ఈ యొక్క పరిహారం పూర్తవగానే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ తమలపాకుని అదేవిధంగా ఆ ఉప్పుని ఆ వక్కను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేసి రండి. ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో పెట్టేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. చెడు ప్రభావాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క pournami రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.